Shapes, ఆకారములు గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. 1, circle. Circle, దీన్ని మనము సర్కిల్ అని అంటాం. తెలుగులో వృత్తము అని అంటాం. Second, triangle. Triangle, దీన్ని మనము త్రిభుజము అని అంటాం. Third one, square. Square, దీన్ని మనము చతురస్రం అని అంటాం. చతురస్రం. Fourth one, rectangle. దీన్ని మనము దీర్ఘ చతురస్రం అని అంటాము. First one circle, దీన్ని మనము వృత్తము అని అంటాం. Second one triangle, దీన్ని మనము త్రిభుజము అని అంటాం. Third one square, దీన్ని మనము చతురస్రం అని అంటాం. Fourth one rectangle, దీన్ని మనము దీర్ఘ చతురస్రం అని అంటాం.